డిసెంబర్ రెండు నుండి డిసెంబర్ ముప్పై వరకు మార్గశిర మాసం ఉంటుంది. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవి ఈ మార్గశిర మాసంలో భూమిపై తిరుగుతూ ఉంటుంది. మార్గశిర మాసంలో వచ్చే నాలుగు గురువారాలకు చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర గురువారాలంటే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వారాలుగా మన పురాణాలు తెలిపాయి. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలని అంటారు. ఈ మార్గశిర మాసం మొత్తం నాలుగు లక్ష్మీ వారాలు వచ్చాయి. అత్యంత పవిత్రమైన మొదటి లక్ష్మీవారం డిసెంబర్ ఐదో తేదీన అంటే రేపు వచ్చింది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే గురువారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది, మీ ఇంట్లో సిరి సంపదలు కురిపిస్తుంది. ఏ స్త్రీ అయితే ఈ మార్గశిర లక్ష్మీవారాల్లో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలను వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లల్లో దారిద్ర్యం బాధలు తొలగిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. డిసెంబర్ ఐదు గురువారం నాడు మొదటి లక్ష్మీవారం. మీ జీవితంలో ఎలాంటి కష్టాలు ఉన్నా సరే ఒక్కసారి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసి చూడండి, మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. మొదటి లక్ష్మీవారం సందర్భంగా డిసెంబర్ ఐదవ తేదీన లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, పాటించాల్సిన నియమాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. వీడియో చూసే ముందు వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఓం నమశివాయ అని కామెంట్ చేయండి. మార్గశిర మాసంలో వచ్చే తొలి గురువారం నాడు అమ్మవారు పుట్టిన వారంగా భావిస్తారు కాబట్టి డిసెంబర్ ఐదు గురువారం నాడు ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవిని పూజించి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులు కండి. లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ఈ గురువారం నాడు ఉదయాన్నే నిద్రలేచి ఇల్లంతా శుభ్రం చేసుకుని తలస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళు ఉప్పు వేసి ఇంటిని శుభ్రం చేస్తే ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ తొలగిపోతాయి. అలాగే ఈరోజు ఉన్న స్నానం చేసేటప్పుడు షాంపును ఉపయోగించకూడదు, నీటితో మాత్రమే తలస్నానం చేయాలి. ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అష్టదల ముగ్గురు వేసి ఇంటి గుమ్మానికి మామిడి ఆకులను కట్టుకుని ఈ మార్గశిర మాసంలో ప్రతి గురువారం రోజున మీ ఇంటి గుమ్మానికి నిండుగా అలంకరించుకోండి. ఏంటి గుమ్మం ముందు అయితే కళకళలాడుతూ ఉంటుందో అలాంటి ఇళ్లలోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా అడుగుపెడుతుంది. మీ పూజ గదిలో ఖచ్చితంగా లక్ష్మీదేవి పటాన్ని కానీ విగ్రహాన్ని కానీ ఉంచుకోవాలి. ఈ మార్గశిర మాసంలో ఒక చిన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ లక్ష్మీదేవి చిత్రపటానికి తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకుంటే స్వయంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చినట్లేనని పురాణాలు చెబుతున్నాయి. లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు కాళ్లకు పసుపు రాసుకుని కుంకుమ బొట్టు పెట్టుకుని నిండు ముత్తైదువుల తయారై అమ్మవారిని పూజించాలి. ముందుగా మీ పూజ గది శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి లక్ష్మీదేవి పటాన్ని పూలతో అలంకరించుకోవాలి. ఎర్రమందారం పూలతో కానీ ఎర్ర గులాబీ పూలతో కానీ అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన పూలు కాబట్టి లక్ష్మీదేవిని ఎర్ర గులాబీలతో పూజిస్తే మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. పిండి దీపంలో దీపారాధన చేస్తే మీరు చేసే పూజలకు వెయ్యి రెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ మార్గశిర గురువారాల్లో లక్ష్మీదేవిని పూజించే భక్తులు బియ్యం పిండితో పిండి ప్రమిదలను తయారు చేసి దీపారాధన చేస్తే మంచిది. బియ్యం పిండితో కొంచెం బెల్లం తురుము వేసి అలాగే కొన్ని పాలు పోసుకుని చపాతి ముద్దలాగా కలుపుకుని ఒక పిండి ప్రమిదను తయారు చేసుకుని పిండి ప్రమిదకు కుంకుమ బొట్లు పెట్టి అందులో ఆవు నెయ్యి పోసి ఐదు వత్తులు వేసి లక్ష్మీదేవి పటం ముందు దీపారాధన చేయాలి. మార్గశిర మాసంలో చేసే లక్ష్మీవార వ్రతంలో ఒక్కో వారం ఒక్క నైవేద్యాన్ని సమర్పించాలి. కాబట్టి మొదటి లక్ష్మీవారం సందర్భంగా లక్ష్మీదేవికి పులగం నివేదించాలి. బియ్యం, పెసరపప్పు అలాగే నెయ్యిని కలిపిన పులగం తయారు చేసి మొదటి గురువారం లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించాలి. చివరగా అమ్మవారికి హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవాలి. ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించి కనకధార స్తోత్రాన్ని చదివితే విపరీతమైన ఐశ్వర్యం కలుగుతుంది. కనకధార స్తోత్రం చదవలేని వారు ఓం శ్రీ మహాలక్ష్మీదేవే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. ఉదయం ఇలా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం ఆరు సున్నా సున్నా సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలను వెలిగించండి. మొదటి లక్ష్మీవారం రోజున ఈ విధంగా లక్ష్మీదేవిని పూజిస్తే మీ జన్మ ధన్యమైనట్టే. అప్పులు సమస్యలతో ఇబ్బంది పడేవారు అలాగే డబ్బు సమస్యలతో బాధపడేవారు గురువారం లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసిమాలను వేసి పూజ చేస్తే మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవిని పూజించే స్త్రీలు ప్రతి గురువారం చాలా శుచి శుభ్రంగా ఉండాలి. ప్రతి గురువారం తలకు నూనె రాయకూడదు, అలాగే జుట్టు దువ్వుకోకూడదు, చెక్కులు తీసుకోవడం చేయకూడదు. ప్రతి గురువారం రోజున స్త్రీలు తమ జుట్టును ముడివేసుకోవాలి. మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. భార్య భర్తలు దూరంగా ఉండాలి. భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారికి లక్ష్మీ కటాక్షం సుసంపన్నంగా కలుగుతుంది. లక్ష్మీదేవి మీ అంత వరాలను కురిపిస్తుంది. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనది. ఒక గిన్నెలో నిండుగా రాళ్లు ఉప్పును కోసి మీ ఇంటి ఈశాన్యం మూలన పెట్టుకోండి. ఈ మార్గశిర మాసంలో నెల రోజులు పాటు ఆ ఉప్పును ఈశాన్యంలోనే ఉంచండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్లిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ కష్టాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం ప్రార్థిస్తుంది. యాలకులు డబ్బును ఆకర్షిస్తాయి కాబట్టి లక్ష్మీదేవి సంచరించే ఈ మార్గశిర మాసంలో ఒక ఐదు యాలకులను తీసుకుని వీరు డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. మార్గశిర మాసంలో ఎవరైతే ఇలా చేస్తారో అలాంటి ఇళ్లల్లో సుసంపన్నమైన డబ్బు ఉంటుంది. డబ్బు కష్టాలే ఉండవు. బీరువాను లక్ష్మీ స్వరూపంగా పోలుస్తారు కాబట్టి ప్రతి గురువారం రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువాక కుంకుమ బొట్లు పెట్టండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో ఏడు తరాల ఐశ్వర్యం మీ ఇంటికి లభిస్తుంది. కాబట్టి మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం నాడు ఏ స్త్రీ అయితే మార్గశిర లక్ష్మీవార వ్రతాన్ని ఆచరిస్తుందో ఆ ఇంట్లో సకల సంపదలతో పాటు భోగభాగ్యాలు సిద్ధించడంతో పాటు ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఎల్లవేళలా ఉంటుంది. ఇలా ఈ మొదటి గురువారం రోజు లక్ష్మీ వ్రతాన్ని ఆచరించి ఆ లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులు కండి.